Hi friends, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈరోజైతే మనము కార్తీక పంచమి అనమాట. ఐదో రోజుకు చేరుకున్నాం కార్తీక మాసంలో. మరియు ఈరోజు యొక్క ప్రత్యేకత అలివేలు మంగమ్మ అమ్మవారి జన్మదినం అన్నమాట. సో అమ్మవారి జన్మదినం రోజు వీలైనంత వరకు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కథలోకి వెళ్తే, కార్తీక పురాణం ఐదవ అధ్యాయంలోకి వెళ్తే, కార్తీక మాసంలో స్నానం యొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత మరియు దీపం వెలిగించడం వల్ల కలిగే పుణ్యం యొక్క ప్రాముఖ్యత, ఇలా రోజుకు ఒక్కొక్క ప్రాముఖ్యత వింటూనే ఉన్నామండి మనము. ఈరోజు ఐదో రోజు కథలో వచ్చేసి వనభోజనం యొక్క మహిమ. అదే పనిగా మనము వనభోజనాలకు తీసుకెళ్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఉసిరి చెట్టు కిందనో ఇట్లా వనంలో భోజనం చేయటము, సామూహిక భోజనము. ఈరోజు ఐదవ అధ్యాయంలోని కథ వచ్చేసి వనభోజన మహిమ, కిరాతక మూషికములు మోక్షమునందుట. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానము, దానము, పూజానంతరము శివాలయమునందు గాని విష్ణాలయమునందు గాని శ్రీమద్ భాగవత పారాయణము తప్పక చేయవలెను. అట్లు చేసిన వారి సర్వ పాపములు నివృత్తి యగును. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కడ కడకందలి శ్లోకములో నొక్క పదమైనను కంఠస్థమొనరించిన ఎడల విష్ణు సాన్నిధ్యము పొందుదురు. కార్తీక మాసములో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామమును యాథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధముగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మ పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ ఏల కలిగినది? దానికి గల కారణమేమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పనారంభించారు. కిరాత మూషములు మూషకములు మోక్షమునందుట. ఓ రాజా, కావేరీ తీరమందొక చిన్ని గ్రామము గ్రామమున దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనొక పుత్రుడు కలవాడు. వాని పేరు శివశర్మ. చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాబముగా పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై మెలుగుచుండెను. అతని దురాచారములను చూచి ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారములు అంతు లేకుండా ఉన్నది.
నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోవుచున్నాను. కాన నువ్వు కార్తీక మాసమున నదీ స్నా నదీ స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాలం సమయమున దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగుటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును. కావున నీవు అట్ల చేయుము అని బోధించెను. అంతట కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వంటి మురికి పోవుటకు మాత్రమే కాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమిటి? వాటిని ఇంటిలోనే పెట్టుట మంచిది కదా అని వ్యతిరేకార్థములతో పెడసరంగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమునంతా చులకనగా చూస్తున్నావు. కాన నీవు అడవిలో రవి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బ్రతికెదవుగాక అని ఆ కుమారుని శపించెను. ఆ శాపంతో కుమారుడగు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదాలపై బడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారంతో కరములో బడి దైవమును దైవకార్యములను ఎంతో చులకన చేసి వాటి ప్రభావములను గ్రహింపలేకపోయి తిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగినది. ఆనక శాప విమోచనం ఎప్పుడో ఏ విధముగా కలుగునో దానికి తగు తరుణోపాయము కూడా వివరించుము అని ప్రాధేయపడెను. అంతటా తండ్రి, బిడ్డా, నా శాపమును అనుభవించుచు మూషికము వై ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి పొందుదువు అని కుమారుని ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలములు తినుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నది తీరమునకు సమీపమున ఉండుటచేత స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడనున్న ఆ పెద్ద వటవృక్షము నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణము చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండెడివారు. ఇట్లు కొంతకాలము తరువాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షి అను విశ్వామిత్రుల వారు శిష్యాసమేతముగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరినారు. అట్లు బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షం క్రిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వినిపించుచుండిరి. ఈలోగా చెట్టు త్వరలో నివసించుచున్న మూషికము వీరి దగ్గరనున్న పూజ ద్రవ్యములలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదటన నక్కి ఉండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్దనున్న ధనమపహరించి అపహరించవచ్చును అని దుర్బుద్ధితో వారి దగ్గరకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతనికి మనస్సు మారిపోయినది. వారందరికీ నమస్కరించి, ఓ మహానుభావులారా, తమరు ఎవరు? ఎందుండి వచ్చితిరి? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందము కలుగుచున్నది. గజ వివరింపుడు అని ప్రాధేయపడెను.
అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమును పఠించుచున్నాము. నీవును ఇచట కూర్చుని సావధానుడవై ఆలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకము వచ్చి పురా పురాణశ్రవణ నంతము నంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటులనే ఆహారమునకై చెట్టు మొదట దాగియుండిన పురాణమంతయు వినుచుండిన ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపమునొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయవలన నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడనైతినని తన వృత్తాంతమంతయు చెప్పి వెడలిపోయెను. కనుక జనక, ఇహములో సిరి సంపదలు, పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి లేదా ఇతరులకు వినిపించి ఎవరైనా చదువుతున్నప్పుడు విన్నా కూడా చాలా పుణ్యం కలుగుతుంది అని చెప్పెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వ వశిష్ఠో ప్రోక్త కార్తీక మహత్యమందలి ఐదవ అధ్యాయము ఐదవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక పంచమి అని కూడా చెప్పుకున్నాం కదండి, దాన్ని నాగపంచమి అని కూడా అంటారు. దీనికి ఇంకో ప్రత్యేకమైన కథ కూడా ఉందండి. సో నాగజాతి జననం జరిగిందట ఈరోజు. కశ్యప ప్రజాపతి మరియు కద్రువ దంపతులకు అనంతుడు, తక్షకుడు, వాసుకి, ననినాగుడు, శంఖుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందాకుడు, పిందారకుడు, హహు హహుషుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనబడిన వారినల్లా కాటు వేస్తూ భయభ్రాంతులను చేస్తూ ఉన్నారంటండి. దాంతో సకల దేవతలు అటు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురైన వారంతా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు వినమ్రులై, మమ్మల్ని మీరే సృష్టించి మాకీ విధంగా శాపమివ్వడం న్యాయమా అని వేడుకున్నారంట. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటువేసి ప్రాణికోటిని నశింపచేయడం తప్పు కదా. నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించద్దు. గరుడ మంత్రం చదివేవారిని, ఔషధమణి సమేతులను తప్పించుకొని తిరగండి. దేవతా విహంగ గణాలను జ్ఞాతులైన మీరు మీ మీ స్థాన గౌరవాలను నిలుపుకోండి. వాయుభాక్షకులై సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా అటలావితల పాతాళ లోకంలో నివసించండి అని బ్రహ్మ శాసించగా వారంతా ఆయన ఆజ్ఞను శిరసావహించారు. దాంతో దేవగణమంతా నాగులను ప్రశంసించారు. భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు. నాగులకు దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయడం మొదలుపెట్టారు. వైదిక కాలం నుండి కార్తీక మాసం ఐదవ రోజు పంచమి ఉత్సవాలు జరుపుకునే సాంప్రదాయం దేశమంతటా ఉంది. పుట్టలో ఆవు పాలు, వడపప్పు, చలివిడి, అరటి పండ్లు, కోడిగుడ్లు జారవిడిచి నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రావణమాసం శుక్లపక్షంలోని పంచమి తిథి తిథి నాడు నాగపంచమి పండుగ వస్తుంది. శాస్త్రవచనం ఇదే విధంగా కార్తీక మాసంలో వచ్చే శుక్ల పంచమి నాడు జరుపుకునే నాగపంచమి కూడా ఈ సాంప్రదాయానికి చెందినది అని పండితులు చెప్తున్నారు.
వేయి పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పాన్పు, వాసుకి పరమేశ్వరుడికి కంఠాభరణం, వినాయకుడు నాగయజ్ఞోపవీతుడు. నాగపంచమి వ్రత కథ. పూర్వము ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమెకు కలలు వస్తుండేవి. దానితో ఆమె భయకంపితురాలై ఒక రోజున వారి కులగురువును వారి ఇంటి వద్ద ఆమె దీనగాథను విన్నారు. అది విని, అమ్మా, నువ్వు గత జన్మలో పుట్టలో పాలు పోసేవారిని చూసి ఎగతాళి చేశావు, అందువలననే నీకు ఈ జన్మలో ఈ జాడ్యము సంక్రమించినది అని చెప్పి నివారణ కొరకు నాగపంచమి నోము నోయమని, పాముల భయం తొలగిపోతుందని చెప్పెను. ఆమె అట్లాగే నోచి ఆ స్వప్నాల భయం నుండి విముక్తురాలైంది. ఇది నాగపంచమి వ్రత కథల్లో ఇది కూడా ఒకటి అన్నమాట. మరి ఈ కథ వింటున్న మీకు కూడా ఈ ఆచారం ఉందా? ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఇది అండి ఈ రోజు వీడియో. మరో వీడియోతో రేపు కలుసుకుందాం. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ చూసి ఊరికి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల మీకు ఎటువంటి నష్టము జరగదు, దానికి నేను హామీ ఇస్తున్నాను. ఇంకొకటి, మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అందరికీ శుభం కలుగుగాక.